మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. కాటన్ కార్పొరేషన్ ఇండియా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తూ రైతులకు సేవ చేయడం ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని వరంగల్ బ్రాంచ్ సీనియర్ జీఎం అమర్నాథ్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా వరంగల్ నుండి రాజ్కోట్కు బదిలీపై వెళ్తూ మాట్లాడారు. దేశానికి వెన్నుముక అయిన రైతుకు సేవ చేసే భాగ్యం కలిగే ప్రతి ఉద్యోగి గర్వపడాలని అన్నారు. అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు కంది రవీందర్ రెడ్డి మాట్లాడుతూ వరంగల్ సీసీఐ రైతులకు నాణ్యమైన సేవలు అందించిందని, అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ కూడా సహకారం అందించిందని తెలిపారు. అనంతరం మరో జీఎం అర్జున్ దావే మాట్లాడుతూ వరంగల్లో పనిచేయడం నా అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. తను పాడిన హిందీ పాట అందరినీ ఆకట్టుకుంది. తోటి అధికారులు, సిబ్బంది అంతా కూడా ఇద్దరు జీఎంలను పూల బొకేలు, శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సీసీఐ అధికారులు కృష్ణారెడ్డి, స్టాఫ్ అకౌంటెంట్ సురేష్ అందరూ పాల్గొన్నారు.
Resolution గురించి Ravindra Reddy garu is blessed with Veerendra garu, because कभी भी कुछ भी काम हो, Veerendra garu is always 24/7 available and he is like Brahmastra for any work what we have. And I heartily congratulate him for the daughter's marriage, and we convey our blessings from entire CCI family, and I'll definitely try and come if possible. And I thank you so much for your love and affection for these 2 years what you have given to me, like, and especially Ravindra Reddy garu, you have always guided us in the directions where we were supposed to be. And thank you so much for your love and affection. Thank you. And the doors of Mumbai are always open, so please welcome to Mumbai.
Pai Bombay office నుంచి వచ్చిన సూచనలు కానీ, గవర్నమెంట్ నుంచి వచ్చిన సూచనలు కానీ, మేము మా వద్దలో కూడా మా ఇండస్ట్రీస్ జిన్నర్స్ అందరికీ మెసేజెస్ పంపించి ఏ రోజు ఆ రోజు మానిటరింగ్ చేసి గోదామ్స్ కూడా ఇబ్బంది కలగకుండా అక్కడ ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా మేము మానిటరింగ్ చేసి మరి ఆ విధంగా సహకరించినాం. అలాగే మరి వారు బాంబే ఆఫీస్ ఉన్నారు కాబట్టి అప్పుడప్పుడు నేను ఎవ్రీ 2 months 3 months meeting పోతే కలవడానికి అవకాశం ఉంటుందని, మరి అమర్నాథ్ సార్లు రాజ్కోట్ పోయి కలవాలంటే కూడా టైం చాలా ఉంటుంది. ఇప్పుడు ఇయర్లీ ఏదైనా మీటింగ్ అయినప్పుడు 2-3 టైమ్స్ పోయినా అక్కడ ఇన్వైట్ చేస్తే ఏదేమైనా కానీ మాకైతే ఇండస్ట్రీస్కు మీకు ఈ అధికారులకు ఇంతకుముందే చెప్పిండ్రు, వారు ఇద్దరు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది అనేది. మాకు కూడా అమర్నాథ్ రెడ్డి గారు ఇక్కడ వరంగల్ ఉన్న కాంచెలు ఇప్పటి వరకు కూడా ఎక్కడ ఏ బ్రాంచ్కి పోయినా కానీ మాకు ఏదైనా ఇబ్బంది కలిగిన ఇండస్ట్రీస్ కావాల్సింది కానీ ఇలా ముందర ఉండే సలహాలు మేము అడిగేది ఉంటే సలహాలు ఇచ్చిండ్రు. అలాగే బ్రాంచ్ కూడా మంచి పేరు తీసుకురావడానికి ప్రయత్నం చేసిండ్రు. మరి అర్జున్ దావే గారు కూడా వచ్చిన కాంచెలు కూడా ఏ రోజు కూడా మేము ఎప్పుడు టైం అడిగినా కానీ, ఎంత బిజీ ఉన్నా కానీ రాండి అని చెప్పి మాట్లాడి, ఆ ఫైల్స్ పక్కన పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ మాతో మాట్లాడి పంపించి, మరి ఆ విధంగా జిందాల్స్ అయితే ఎప్పుడు కూడా ఏ ఇబ్బంది కలగకుండా పేమెంట్స్ కూడా జిందగీ ఇండస్ట్రీస్ మరి 10 to 15 డేస్లో కూడా పేమెంట్స్ ఇవ్వాలంటే ఆ విధంగా కూడా మరి ఇన్స్ట్రక్షన్స్ సిపిఎస్ ఇచ్చి ఆ విధంగా సహకరించారు. ఇవాళ ఇండస్ట్రీ లాస్ట్ అంతకుముందు 2 సంవత్సరాలు.